కర్నూలు నగరంలో సత్య ఏజెన్సీ సరికొత్తగా ఇరవై ఒకటో షోరూంను నగరవాసులకు అందుబాటులోకి తెచ్చినట్లు ఆ సంస్థ ఎండీ జాన్సన్స్ పేర్కొన్నారు. కర్నూలు నగరంలోని ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఎదురుగా బైరెడ్డి కాంప్లెక్స్ నందు మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి సత్య ఏజెన్సీ షోరూంను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా బైరెడ్డి మాట్లాడుతూ నగరవాసులకు ఒకే ప్రాంతంలో అన్ని రకాల గృహ ఉపకరణాలు అందుబాటులోకి తెచ్చిన సంస్థ మన సత్య అని పేర్కొన్నారు. తద్వారా తగ్గింపు ధరలతో పాటు సమయం వృధా కాకుండా ఉంచిందన్నారు.
You can see how we are modified. బాగుందా సార్?
Professionals, no?
Yes, sir.
This is not your only showroom.
Yeah.
You have two hundred and fifty
Even that is special for us.
Retail outlets.
Tight, tight. Sir madam
రండి,
sir రండి రండి.
ఇటు సైడ్ రండి మేడం, ఫోటో పెట్టండి.
Sir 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 Amit sir.
సర్వమును మాకు మనకు అనుగ్రహించిన దేవా, ఈ భూమిని ఈ భూఫలములను మాకు అనుగ్రహించితిరి. మేము ఈ భూమిపై కృషి చేసి మీ సృష్టి ఫలములతో అందరూ భాగం పంచుకుని చేయము. ఈ దుకాణమును కొనుటకు వచ్చు వారిని దీవించుము. వీరు న్యాయమును ధర్మమును గౌరవించుచు అందరి మేలులకై పనిచే పనిచేయచ్చు తెగించము. వీరు ప్రజల అభివృద్ధికై పాటుపడుటలో సంతోషమును అనుభవింతురుగాక. దయగల సర్వేశ్వర, ఈనాడు మరి ఇరవై ఒకటవ దుకాణమును షోరూమును మరి ఆశీర్వదించుతున్నటువంటి మమ్మల్ని కూడా దీవించండి. దాని యొక్క నిర్వాహకులైనటువంటి ఎండి జాన్సన్ గారిని, తనకు సహకరిస్తున్నటువంటి సిబ్బందిని కూడా దీవించి ఆశీర్వదించమని, మరి చేసినటువంటి బైరెడ్డి రాజశేఖర రెడ్డిని కూడా దీవించండి. ఈ యొక్క దుకా దుకాణము ద్వారా అనేక మంది కూడా మేలును పొంది మీ యొక్క ఆశీర్వాదాలతో ఇది దినదినం అభివృద్ధి చెందులాగున, దీని ద్వారా ఆర్థికముగా ఆధ్యాత్మికముగా బలపడలాగున.
Father.
Thank you sir, thank you sir, please sir.
ఇది బాగుంది. తీసేసిన బుట్టి కట్ చేసాక తీసేస్తే లాభం ఎక్కువ.
నమస్కారం, నా పేరు లకిత. సత్య ఏజెన్సీస్లో ప్రోడక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సత్య ఏజెన్సీస్ చెన్నైలో two hundred and fifty stores సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మన ఏపీలో వచ్చేసరికి కర్నూలులో ట్వంటీ ఫస్ట్ షోరూమ్ అనేది ఓపెన్ చేశారు. ఎవరైతే మన సత్య షోరూంలో ట్వంటీ థౌసండ్ పైన పర్చేస్ చేశారో వాళ్ళకి గోల్డ్ కాయిన్ అనేది ఫ్రీగా వస్తుంది. దీంతో పాటు థర్టీ టూ ఇంచెస్ నుంచి సెవెంటీ ఫైవ్ ఇంచెస్ వరకు fridge, washing machine, A C, coolers ప్రతిదీ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇది కాకుండా స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఓపెనింగ్ రోజు అని చెప్పి ఐఫోన్ ఫిఫ్టీన్, ఐఫోన్ థర్టీన్ వచ్చేసరికి ఫిఫ్టీ థౌజండ్కి ఓపెనింగ్ ఆఫర్ కింద ఇస్తున్నాము. ఇది ఎక్కడా దొరకదు, ఈవెన్ ఆన్లైన్లో కూడా దొరకని ప్రైస్ అనేది ఇక్కడ ఉంది. ఎవరైతే ఐఫోన్ పర్చేస్ చేయాలి అనే ఒక డ్రీమ్ ఉంటుందో వాళ్ళు మన సత్యాలో విచ్చేసి కొనుక్కోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి. లకిత.